బాకీ డబ్బుల విషయంలో జరిగిన గొడవలతోనే ప్రొద్దుటూరు బొల్లవరానికి చెందిన వడ్డీ వ్యాపారి కొండా వేణుగోపాల్ రెడ్డిని హత్య చేశారని జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ మీడియాకు వెల్లడించారు. ప్రొద్దుటూరుకు చెందిన ఇద్దరు సూత్రధారులతో పాటు తెలంగాణ రాష్ట్రానికి చెందిన మరో నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. కేసు వివరాలను మీడియాకు వివరించారు. ఇటీవల గండికోటలో జరిగిన బాలిక హత్య కేసును కూడా క్షుణ్ణంగా విచారణ చేస్తున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో DSP Bhavana, CI Nagabhushanam, SI Arun Reddy, Raju, Venkataramana సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
అందరికి ఐడియా ఉంది, 19/9/25 ఈ నెలలో ఒక ఇన్సిడెంట్ రిపోర్ట్ అయింది ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో. ఒక వ్యక్తి బై నేమ్ కొండ వేణుగోపాల్ రెడ్డి, ఆయన మిస్ అయ్యాడు. అక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే మనమే కేసు కట్టాము, వెంటనే కేసు కట్టాము. ఆయన ట్రేస్ చేయడానికి చాలా ప్రయత్నం చేశాం. తర్వాత నెక్స్ట్ 2 రోజుల తర్వాత ఆన్ 21st this month మధ్యాహ్నం 2 PM అట్లా ఈ కుండూ రివర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ బాడీ దొరికింది. అప్పటి వరకు సర్చ్ మేము కూడా అన్ని యాంగిల్ దృష్టిలో పెట్టి సర్చ్ ఆపరేషన్ కూడా క్యారీ చేయడం జరిగింది. The body was identified as that of Konda Venugopal Reddy. ఆ బాడీనే ఇన్క్వెస్ట్ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ అలిగేషన్ మీద ఆ ఒక అబ్డక్షన్ మర్డర్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ మర్డర్ కేసులో ఇన్వెస్టిగేషన్ టైంలో పోలీసులు all teams, multiple teams form చేయడం జరిగింది. మోర్ దెన్ 5 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వర్కౌట్ చేశారు. అక్యూస్కి ట్రేస్ చేయడం ఒకటి, టెక్నికల్ ఆస్పెక్ట్ ఒకటి, సర్చ్ ఆపరేషన్ ఒకటి. దీంట్లో ఫైనల్ ఇన్వెస్టిగేషన్లో ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చింది. A1, A2 వీళ్ళ పేరు Vennappa Lakshmireddy 1, Idamakanti Venkat Subbareddy A2 with 4 more accused Boini Nagesh, Laini Ajay Kumar, Chintala Cheruvu Pranay Kumar, Kotha Siva Prasad. వీళ్ళందరికీ ఈరోజు ఈ మర్డర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మర్డర్ కేసులో మోటివ్ అంటే ఏంటి? The deceased person ఆయన ఒక మనీ లెండింగ్ బిజినెస్లో ఉన్నాడు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నాడు. ఈ అక్యూజ్డ్కి లోన్ ఇచ్చి ఉన్నాడు. ఆ లోన్ రికవరీ టైంలో కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి, డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఆ లోన్ రికవరీ ఫైనాన్షియల్ డిస్ప్యూట్ మైండ్లో పెట్టుకుని ఈ అక్యూజ్డ్ అంతా ప్లాన్ చేశాడు. ఆయనకి చంపేసినంత ప్లాన్ చేశాడు. సో కిడ్నాప్ చేసి కార్లో తీసుకువెళ్ళి బాడీ ట్రేస్ అయింది. వెంటనే ఇన్వెస్టిగేషన్లో all accused, all conspiracy, all conspirators అందరికీ అరెస్ట్ చేయడం జరిగింది. ప్లానింగ్ జరిగింది, అది కూడా ఎవిడెన్స్ ఉంది, అది కూడా ముందుకు తీసుకువస్తాం.
ఎలా చంపారు సార్?
ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళే ప్రీ ప్లాన్ చేశారు. ఆయనకి చంపేస్తామంటే ప్రీ ప్లాన్డ్ ఉంది, కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇప్పటి వరకు పెండింగ్ ఉంది. ఏ బయటకి వస్తే డెఫినెటివ్గా మేము చెప్పగలుగుతాం.
హత్య జరిగిన రోజు, అది కిడ్నాప్ జరిగిన రోజు హత్య చేశారని.
ప్రస్తుతానికి అదే ఇన్ఫర్మేషన్ బయటకి వస్తుంది.
ప్రొద్దుటూరు వాళ్ళు కాకుండా మిగతా నలుగురు ఎవరు సార్?
ఎక్కడి వాళ్ళు?
ప్రొద్దుటూరు వాళ్ళు ఇద్దరు ఉన్నారు, మీకు ఐడియా ఉంది, లక్ష్మీరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, రెసిడెంట్స్ ఆఫ్ ప్రొద్దుటూరు. నలుగురు ఉన్నారు, వీళ్ళకి అసోసియేట్స్ ఉన్నారు. మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి మేము అరెస్ట్ చేసాం. మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి వీళ్ళ they are from Medak districts. వీళ్ళకి అక్కడ కలిసి ఉన్నారు, అక్కడ వీళ్ళు ప్లాన్ చేశారు. ఈ రోజు వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే
పాత నేరస్తులు ఆల్రెడీ పాత నేరస్తులు.
కిరాయి వీళ్ళు కిరాయి
ఉన్నాయి. there are criminal history ఉంది, మీ ఇన్ఫర్మేషన్ కోసం ప్రెస్ నోట్లో కూడా ఉంది. A1 Lakshmi Reddy ఆయన 210/26 2016లో ఆయన అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. సేమ్ డిసీజ్ వేణుగోపాల్ రెడ్డి మీద ఆయన అటెంప్ట్ టు మర్డర్ చేశాడు. అప్పుడే కోర్టులో నడిచింది, అదే డీటెయిల్స్ కూడా మీకు వస్తాయి. ఆయన సెకండ్ A3 Nagesh కూడా మెదక్ డిస్ట్రిక్ట్లో అటెంప్ట్ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు.
మిగతా నలుగురు కిరాయి హంతకులు డబ్బు కోసం.
అదే ఇన్వెస్టిగేషన్లో అంతా బయటకి వస్తుంది. మళ్ళీ ఒక డీటెయిల్గా ప్రెస్ నోట్ మీకు ఇస్తాం.
ఈ ఇన్సిడెంట్ నేపథ్యంలో రైడింగ్ చేశారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మర్డర్ కేసెస్ గురించి మెయిన్ అక్యూజ్డ్ అందరూ they are arrested. నేను SDPO Bhavana and team, CI rural, మన ఆఫీసర్స్ ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్స్, వీళ్ళకి కాంగ్రాచులేట్ చేస్తాం. చాలా ప్రొఫెషనల్ వర్క్ చేశారు, చాలా ఫాస్ట్ వర్క్ చేశారు, ప్రొఫెషనల్ వర్క్ చేశారు. సో డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ నుంచి కూడా ఏదైనా సపోర్ట్ కావాలంటే ఇవ్వడం జరిగింది. ఆ పోలీస్ వర్క్ నేను అప్రిషియేట్ చేస్తాను, వీళ్ళకి కాంగ్రాచులేట్ చేస్తాను.
ఎట్లా ఐడెంటిఫై చేశారు sir? Any technical evidence, technical issue?
Technical evidence, human tips కూడా ఉన్నాయి. వీళ్ళంతా కలిపి ఈ డిటెక్షన్ జరిగింది. సో మీరు అన్నట్లుగా ఒకటే నేను చెప్తాను, ఫర్దర్ ప్రాసెస్. ఈ money lending business or real estate business ఉంది, అన్ని చోట ఉంది, ప్రొద్దుటూరులో కూడా ఉంది. అయితే ప్రొద్దుటూరు ఒక business town. Proddatur is famous for business and gentlemen అగ్రిమెంట్స్తో, ట్రస్ట్తో చాలామంది బిజినెస్ ఇష్యూస్ ఉంటాయి ఇక్కడ. కానీ ఈ మనీ లెండింగ్ బిజినెస్లో కొన్ని క్రిమినల్ ఎలిమెంట్స్ వచ్చాయి. మీరు ఈ మర్డర్ కేసు చూస్తే ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత క్రిమినల్ ఎలిమెంట్స్ దీంట్లో వచ్చాయి, కానీ ఇదంతా జరిగింది. సో మేము ఏం చేస్తామంటే ఈ జనరల్ పబ్లిక్కి, ప్రొద్దుటూరులో ఉన్న జనానికి బాధ ఎవరెవరు పడుతున్నారు క్రిమినల్ ఎలిమెంట్స్, తర్వాత ఈ బిజినెస్ ఎన్వైర్న్మెంట్ ఎవరెవరు డిస్టర్బ్ చేస్తున్నారు, ఎట్లాంటి money lending extra criminal activity చేసి వీళ్ళకి మేము నోటీస్లో పెడుతున్నాం, మనమే వాచ్ చేస్తున్నాం. ఇప్పుడే ఒక డ్రైవ్ కూడా చేస్తాం మేము. ఎవరెవరు ఈ అట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో, క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నారు, వీళ్ళకి ఒక డిజిటల్ డేటాబేస్ మేము తయారు చేస్తాం. వీళ్ళ మీద క్లోజ్ వాచ్ పెడతాం. ఒకటే help line number, police station numbers కూడా మేము పబ్లిష్ చేస్తాం. ఈ రికవరీ ప్రాక్టీసెస్లో ఎవరెవరితో ఫోర్స్ యూజ్ చేస్తున్నారు కానీ థ్రెటన్ చేస్తున్నారు, ఈ వీళ్ళు బయట వాళ్ళకి ఇప్పటికీ అక్కడ రికవరీ ఎక్స్టార్షన్ చేస్తున్నారు, వీళ్ళ మీద మేము గట్టిగానే యాక్షన్ స్టార్ట్ చేస్తాం. There will be no mercy. అయితే దీంట్లో మీకు ఇంకా ఒక చెప్పచ్చు, మీకు ఐడియా ఉంటుంది ఎలా చేస్తున్నారు, కానీ ప్రామిసరీ నోట్ మీద కొంత రాస్తారు, ప్రాక్టికల్ ప్రాక్టీస్లో ఎక్కువ ఉంటుంది. రిటర్న్
Legal కొంత, ఇల్లీగల్ కొంత, ఇల్లీగల్.
చేయలేకపోతున్నారు, తర్వాత బాధ పెడతారు. దీని మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి.